Hyderabad ఫతేనగర్ ఏరియాలో జరిగిన కవిత మరణం వెనుక మిస్టరీ అర్థం కావడం లేదని ఆమె కుటుంబ సభ్యులు వాపోతున్నారు. ఆత్మహత్య చేసుకుందని తమకు పోలీసులు చెప్పారన్న మృతురాలి కుటుంబ సభ్యులు ఈ ఘటనపైన పూర్తి సమాచారం ఇవ్వడం లేదని ఆరోపిస్తున్నారు. కవిత అత్త ఆడపడుచు పరారీలో ఉండడాన్ని ప్రశ్నిస్తున్నారు.
మీ పాపకి ఎన్ని సంవత్సరాల ముందు పెళ్లి చేశారు?
14, 13 సంవత్సరాలు.
13.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ముగ్గురు అమ్మాయిలు, ఒక బాబు. పెళ్లి చేసిన, మంచి నన్ను చేసిన, ఇచ్చినాక కూడా అట్లనే సతాయిస్తురమ్మా సతాయిస్తురు అని అన్నది. పిల్లలు అయ్యారు. పిల్లలు అయినాక కూడా వాళ్ళ అత్తమామకు చెప్పినాము, మీ అంటే మిమ్మల్ని నమ్మి నా పిల్లల్ని ఇక్కడ ఉంచుతున్నాను, పిల్లలు ఉన్నారు, మళ్ళీ మీతోటే కదా ఆమె కూడా మా అత్తమామతోటే ఉంటా అని అన్నది. అత్తమామ ఆడబిడ్డలు ఎంత బాధలు ఎవ్వరు ఎన్ని పెట్టినా ఎన్ని చేసినా కూడా అట్లనే జరిపించుకుంటూ పోయింది. ఎన్ని ఎవరేమన్నా, ఎందుకంటే ఇక్కడ మాకు సపోర్టు లేడు కదా, నడవని ఎందుకు పరువు ఓడగొట్టాలి ఇచ్చినందుకు అత్తగారిది కానీ అని అట్లా పరువుతోటి అట్లా నిలబెట్టుకుంటూ జాబ్ చేసుకుంటుంది, ఫీజు కట్టుకుంటుంది, పిల్లల చదువులు, ఇంట్లో వంట అన్ని ఎలా తీసుకుంటూ కూడా నడిపిస్తుంది.
15 తారీఖు నాడు ఆయన చనిపోయారు కదా. మీ పాపకి ఎన్ని సంవత్సరాల ముందు పెళ్లి?
హలో అండి, నా పేరు ప్రవీణ్. మా సిస్టర్ పేరు కవిత. 13 ఇయర్స్ బ్యాక్ మేము మా సిస్టర్కి మ్యారేజ్ చేసాము. వాళ్ళ అత్తగారి ఇల్లు ఫతేనగర్లో ఉంటుంది. మా బావగారి పేరు రఘు. 13 ఇయర్స్ 2 ఇయర్స్ బాగానే ఉన్నారు. మా బావగారికి ఎప్పుడు ఆల్కహాలిక్, చాలా ఆల్కహాలిక్. అతనికి చాలా ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయి. మా అక్కని ఎప్పుడూ డబ్బుల కోసం ఎప్పుడూ అరెస్ట్ చేసేవాడు. మా అక్కని చాలాసార్లు కూడా కొట్టాడు. ఇదివరకు మాకు గొడవలు అంటే గొడవలు కూడా మా అక్క చెప్పింది మాకు, ఇలా అవుతుంది, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను వీళ్ళతో అని చెప్తే మేము వెళ్ళి అడిగితే మళ్ళీ చెయ్యను అని మా కోడల పైన, అంటే మా అక్కగారి కూతురు పర్మిష పైన ఒట్టేసి మరీ చెప్పాడు. మేము నమ్మేసి వచ్చాము. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మా బావగారు వేరే అమ్మాయితో ఇంటిమేట్ అయ్యే వీడియో మా అక్క కంటా పడింది. ఆ వీడియో మాకు కూడా చూపించింది, వాళ్ళ సైడ్ కూడా చూపించింది, మా బావగారు అక్క వాళ్ళకు కూడా ఆ వీడియో చూపించింది. అప్పుడు మేము వెళ్ళి అడుగుతాం అని చెప్తేనేమో వాళ్ళు అన్నారు, మా పరువు పోతుంది, ప్లీజ్ మీరు రాకండి అని వాళ్ళు అన్నారు. వాళ్ళ ఫ్యామిలీ, మా పరువు పోతుంది, మీరు రాకండి, మేము చూసుకుంటాం, ఏమున్నా మేము భరోసా ఇస్తున్నాం, మళ్ళీ ఇది రిపీట్ అవ్వదు, మీ కూతురు బాధ్యత మాది, మేము చూసుకుంటాము అని వాళ్ళు మాకు భరోసా ఇచ్చారు. మా బావగారేమో మీరు వస్తే నేను సూసైడ్ చేసుకుంటాను, మీరు వచ్చి ఇప్పుడు మా పరువు తీస్తే నేను సూసైడ్ చేసుకుంటానని బెదిరించాడు. హలో అండి.